హాయ్ అండి, welcome to my channel Yasirah's Cuisine. ఈరోజు వెజ్ ఫ్రైడ్ రైస్ని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవటం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక గ్లాసు బాస్మతి రైస్ని తీసుకున్నానండి. ఈ బాస్మతి రైస్ని కొంచెం వాటర్ పోసుకొని కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇలా కడిగి శుభ్రం చేసుకున్న రైస్లోనికి మళ్ళీ వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవరు పక్కన పెట్టేసుకోవాలండి రైస్ని. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం రైస్ని కుక్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత రైస్ని వేరొక బౌల్లోనికి వేసేసుకొని దానిలో ఒక గ్లాసు బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోనికి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేయటం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. సో దీనిలోనికి ఒక హాఫ్ కప్ గ్రీన్ పీస్ అండి, ఇప్పుడు మార్కెట్లో మనకు దొరుకుతుంది కాబట్టి ఇది వేసి ఉడికించుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు స్వీట్ కార్న్ కూడా ఇందులోనే వేసి కుక్ చేసుకుంటున్నాను. ఫ్రోజన్ గ్రీన్ పీస్ అయితే మీరు ఇలా చేయక్కర్లేదండి, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. సో అది వండుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం అండి. ఒక ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దానిలోనికి వన్ టే ఒక కప్పు క్యారెట్ తరుగు, ఒక పావు కప్పు క్యాబేజీ తరుగు, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ బీన్స్, అలాగే కొంచెం జీడిపప్పు ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లోనే మనం ఇవన్నీ కూడా వేయించుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ ఇలా వేయించుకుంటే మనకి అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో దీనిలోనికి ఇప్పుడు ఒక హాఫ్ కప్పు క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ ఫస్ట్ వీటితో పాటు వేయించకూడదండి, మెత్తగా అయిపోతాయి. సో ఇప్పుడు వేయించి ఇది ఒక త్రీ మినిట్స్ వేయించుకోవాలండి. సో ఇలా త్రీ మినిట్స్ మనం వేయించుకున్న తర్వాత మనకి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈవెన్గా కుక్ అవుతాయండి. సో ఇప్పుడు one tablespoon black pepper powder వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఇంకా గ్రీన్ చిల్లీస్ అయితే ఏమీ వేసుకోవట్లేదు. మనకి రైస్కి ఆ కారం ఎంత సరిపోతుందో చూసి మీరు బ్లాక్ పెప్పర్నే యాడ్ చేసుకోండి. సో ఇలా వేసుకొని ఒకసారి కలిపి వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోనికి మనం ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా నెమ్మదిగా కలుపుకోవాలి. రైస్ ముక్కలు అయిపోకుండా చూసుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ అండి. షుగర్ వేయటం వల్ల ఏంటంటే మనకి ఈ బ్లాక్ పెప్పర్ ఇది వేసాం కదండి, ఇది మనకు ఒకవేళ ఎక్కువ తక్కువ అయినా సరే అది బ్యాలెన్స్ చేస్తుంది. సో ఇలా షుగర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే ఇదంతా కూడా చేసుకోవాలి. సో ఇలా మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. అంతే అండి, వెజ్ ఫ్రైడ్ రైస్ చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాలి. సో ఇలా తయారు చేసి పిల్లలకు పెట్టిన పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. సో దీనిలోనికి ఇలా రైతా కానీ వెజ్ కర్రీ కానీ ఏదైనా వేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.